Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని ప్రతి దిశ మరియు ప్రతి మూలకు ఓ ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఏదైనా వస్తువును సరైన దిశలో మరియు సరైన స్థలంలో ఉంచినట్లయితే ఇంట్లో సానుకూల శక్తి ప్రసారమవుతుందని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అందుకే చాలామంది వాస్తును తప్పకుండా పాటించడానికే ఇష్టపడతారు. మరి వాస్తుశాస్త్రంలో పంచముఖ హనుమంతుడి చిత్రం కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే ఇంట్లో హనుమంతుడి యొక్క 5 ముఖాల చిత్రం అంటే పంచముఖ హనుమంతుడి చిత్రంను తప్పకుండా ఉంచుకోవాలని వాస్తుశాస్త్రం చెబుతుంది.
అయితే ఈ పంచముఖ హనుమంతుడి చిత్రంను ఎలా పడితే అలా పెట్టకూడదు. ఇంట్లో పంచముఖ హనుమంతుడి చిత్రంను ఉంచేందుకు కొన్ని వాస్తు నియమాలు పాటించాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. మరి ఇంట్లో హనుమంతుడి ఫోటోను ఎక్కడ మరియు ఎలా అమర్చాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడి పంచముఖ చిత్రం సానుకూల శక్తిని అన్ని దిశలలో చూపుతుంది. ఈ హనుమంతుడి పంచముఖ చిత్రం ప్రత్యేక ప్రాముఖ్యత గురించి గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. బజరంగ బలి ధైర్యం మరియు భక్తికి చిహ్నంగా దీనిని పరిగణిస్తారు. వాస్తుశాస్త్రంలో పంచముఖ హనుమంతుడు అనేక లోపాల నుండి విముక్తిని అందించేదిగా పరిగణించబడుతుంది. పంచముఖ హనుమంతుడిని పూజించడం ద్వారా దుష్టశక్తులు నశించి ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. మరి వాస్తుశాస్త్రం ప్రకారం పంచముఖ హనుమంతుడి చిత్రాన్ని సరైన దిశలో ఉంచడం ద్వారా చాలా ప్రయోజనాలు పొందుతారు. పంచముఖ హనుమంతుడి ఆశీర్వాదం పొందాలనుకుంటే ఇంటి లోపల పూజా స్థలంలోని ఈశాన్య దిశలో పంచముఖ హనుమాన్ చిత్రాన్ని ఉంచడం చాలా మంచిది. ఈ దిశలో చిత్రాన్ని ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయి. ప్రతికూల శక్తులు ఇంటి దక్షిణ దిశలో తిరుగుతాయని పెద్దలు నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో పంచముఖ హనుమాన్ చిత్రాన్ని ఈ దిశలో ఉంచినట్లయితే అన్ని రకాల ప్రతికూలతలను వదిలించుకోవచ్చు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం సరైన దిశలో లేని వ్యక్తులు ప్రధాన తలుపుపై 5 ముఖాల హనుమంతుని బొమ్మను ఉంచవచ్చు. ఇది ఇంటి వాస్తును మరింత మెరుగుపరుస్తుంది. ఇక ఈ పంచముఖ హనుమాన్ చిత్రాన్ని మొదటిసారి ఇంట్లో పెట్టే ముందు కొన్ని నియమాలు పాటించాలని చెబుతున్నారు.
మంగళ శనివారాల్లో పంచముఖ హనుమాన్ చిత్రపటాన్ని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ 2 రోజులలో ఎప్పుడైనా ఫోటోను పెట్టుకోవచ్చు. పంచముఖ హనుమాన్ చిత్రాన్ని ఉంచే ముందు ఆ స్థలాన్ని పూర్తిగా శుభ్రం చేసి అక్కడ గంగాజలం చల్లి ఫోటోను ఉంచాలి. అలాగే ఈ చిత్రాన్ని పెట్టే ముందు హనుమాన్ని పూజించండి. ధూప దీపాలు, పూలు, నైవేద్యాలతో పాటు హనుమంతుని మంత్రాలు కూడా పఠించడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంట్లో చిత్రపటాన్ని ప్రతిష్ఠించిన తరువాత ప్రతిరోజు అగరబత్తులు చూపించి పూజించాలి.
దీనితో పాటు హనుమాన్ చాలీసాను కూడా పఠించవచ్చు. క్రమం తప్పకుండా పూజ చేయలేకపోయినా మంగళవారం మరియు శనివారం చేయడం మంచిది. విన్నారుగా ఫ్రెండ్స్, పంచముఖ ఆంజనేయ స్వామిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎన్ని శుభ ఫలితాలను పొందవచ్చో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.